మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 16వ తేదీ ఎంతో శక్తివంతమైన ratha saptami. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు. ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజు మీరు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, ఒంట్లో అద్భుత శక్తులు ప్రవేశిస్తాయి. ఆ సూర్యభగవానుడి కిరణాల్లోని శక్తిని ఈ చెట్టు మాత్రమే గ్రహిస్తుంది. ఈ చెట్టును ఈరోజు కేవలం తాకితే మీ ఒంట్లో ఉన్న దోషాలు మొత్తం మాయమైపోతాయి. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో దరిద్రం దరిచేరదు. ఈరోజు ఈ చెట్టును తాకితే అదృష్టం పడుతుంది. మరి ఈరోజు ఏ చెట్టును తాకితే తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక అత్యంత శక్తివంతమైన ratha saptami రోజు మీరు కేవలం జిల్లేడు చెట్టును తాకితే ఆ సూర్యశక్తి మొత్తం మీ ఒంట్లోకి ప్రవేశిస్తుంది. సూర్యకిరణాల్లోని శక్తిని కేవలం జిల్లేడు చెట్టు మాత్రమే గ్రహిస్తుంది. అందుకే శక్తివంతమైన ratha saptami రోజు జిల్లేడు చెట్టును తాకితే దివ్యశక్తులు, సూర్యశక్తి మీలోకి ప్రవేశిస్తాయి. మీ ఒంట్లో దోషాలు మొత్తం పోతాయి. జాతకంలో సూర్యదోషం ఉన్నవారు, అలానే రాహు, కేతు, శని దోషాలతో పీడింపబడుతున్న వారు ఈరోజు జిల్లేడు మొక్కను తాకటం లేదా పూజించటం చేయాలి. ఇక ఈరోజు మీరు జిల్లేడు లేదా రేగు లేదా చిక్కుడు ఈ మూడు చెట్లలో ఏ చెట్టునైనా తాకి నమస్కరించుకుంటే మీకు అదృష్టం పడుతుంది. దివ్యశక్తులు మీ ఒంట్లోకి ప్రవేశిస్తాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అలానే జిల్లేడు ఆకులను ఉపయోగించి ఇలా స్నానం చేయాలి. ratha saptami ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. ఈరోజు జిల్లేడు ఆకులను, రేగిపళ్ళను ఉపయోగించి ఎలా స్నానం చేస్తే 7 జన్మల పాపాలు మరియు రోగాలు నశిస్తాయో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ratha saptami రోజు అరుణోదయ కాలంలో ఎవరైతే 7 జిల్లేడు ఆకులను, 7 రేగు పండ్లను తలపై పెట్టుకొని స్నానం చేస్తారో అలాంటి వారికి 7 జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, మానవుడు తన జీవితంలో 7 రకాలైన పాపాలు చేస్తాడు. ఆ పాపాలన్నీ పటాపంచలవుతాయి. ఆ పాపాలు ఏంటంటే ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరాల్లోనూ చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనస్సుతో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలన్నీ ఈ రోజుతో హరించుకుపోతాయి. అసలు జిల్లేడు ఆకులను, రేగి పండ్లను తలపై పెట్టుకొని ratha saptami రోజు ఎందుకు స్నానం చెయ్యాలో చాలామందికి తెలియదు.
దాని వెనుక దాగి ఉన్న రహస్యం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. దాని గురించి ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. జిల్లేడు రేగు సూర్యకిరణాల్లోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయి. కాబట్టి ఈ ఆకుల్ని మన ఒంటిపై అంటే శిరస్సుపై పెట్టుకొని స్నానం చేయటం వల్ల వీటిల్లోని విద్యుత్ శక్తి, నేలలోని విద్యుత్ శక్తి కలిసి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడిలోని శక్తిని తమలో దాచుకునే శక్తి రెండు వృక్షాలకు మాత్రమే ఉంది. అందులో ఒకటి జిల్లేడు, రెండవది రేగు చెట్టు. అందువల్ల ఈ రెండు మన శరీరానికి తాకుతూ ratha saptami రోజు స్నానం చేస్తే సూర్యుడిలోని అత్యంత దైవిక శక్తి మన శరీరంలోకి ప్రవేశించి అనేక వ్యాధులు, పాపాలు పోయేలా చేస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. అలానే ఆమ్లగుణాలు కలిగిన రేగిపండు మరియు జిల్లేడు ఆకులు శిరస్సుకు ఎంతో మేలు చేస్తాయి. జిల్లేడు ఆకుల్లోని రసాయనం జుట్టును గట్టిపరుస్తుంది, మెదడును చల్లబరుస్తుంది. అందుకే ratha saptami రోజు రేగి పండ్లను, జిల్లేడు ఆకులను అరుణోదయ వేళ తలపై పెట్టుకుని స్నానం చేస్తారు. జిల్లేడు ఆకుకు అర్కపత్రం అనే పేరు ఉంది. సూర్యుడికి కూడా అర్కహ అనే పేరు ఉంది. అందువల్ల సూర్యుడికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. 7 జిల్లేడు ఆకులు సూర్యుని రథానికి ఉన్న 7 గుర్రాలుగా మాత్రమే కాక 7 జన్మలలో చేసిన పాపములను, 7 రకాలైన వ్యాధులను నశింపజేస్తుంది. జిల్లేడు ఆకులు శ్లేష్మ, పైత్య, వాతదోషాలను హరిస్తుంది. చర్మరోగాలను, వాతం నొప్పులను, కురుపులను, పాము తేలు విషాన్ని, పక్షవాతాన్ని, బోధకాలు వ్యాధిని పోగొడుతుంది. ఈ ఆకులలో నిల్వ చేయబడిన ప్రాణశక్తి శిరోభాగంలోని సహస్రారాన్ని ఉద్దీపనం చేసి అక్కడ నాడులను ఉత్తేజపరుస్తుంది. దీనివల్ల మానసిక దృఢత్వం, జ్ఞాపకశక్తి పెరుగుతాయి. ఇక ఇలా స్నానం చేయటానికి ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది. అది ఏంటంటే, శిశిర ఋతువులో ratha saptami పర్వదినం వస్తుంది. శిశిర ఋతువుకు ముందు ఉండే హేమంత ఋతువులో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. శిశిర ఋతువులో ratha saptami నుండి సూర్యుని తాపం పెరగటం వల్ల వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులకు మన శరీరం తట్టుకోవటానికి జిల్లేడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు చెప్పారు. ఈ విధంగా చేయటం వల్ల జిల్లేడు ఆకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్యాలు రాకుండా కాపాడుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇదే విషయాన్ని ఆధునిక శాస్త్రవేత్తలు కూడా నిర్ధారణ చేశారు. ఈ ఆకుల్లో నిల్వ చేయబడిన ప్రాణశక్తి మానసిక దృఢత్వాన్ని, జ్ఞాపకశక్తిని పెంచుతుంది. ఇక రేగిపళ్ళు తల మీద పెట్టుకుని స్నానం చేసినప్పుడు శరీరంపై జాలువారుతూ కింద పడతాయి. దానివల్ల శరీరంపై ఉన్న చర్మ వ్యాధులు తగ్గుతాయి. సాక్షాత్తు నారాయణుడే రేగిపండ్లను తింటూ తన తపస్సును కొనసాగించాడని దేవుడికే ప్రీతిపాత్రమైన ఈ పండ్లను తల మీద పెట్టుకొని తలస్నానం చేస్తే మానసిక రోగాలు తగ్గటమే కాదు, సాక్షాత్తు నారాయణుడి ఆశీర్వాదం తప్పక కలుగుతుందని నమ్మకం. ఇక రేగి పండ్లను, జిల్లేడు ఆకులను తలపై పెట్టుకొని స్నానం చేయటం ద్వారా అవి గ్రహించిన సౌరశక్తిలోని కాస్మిక్ కిరణాలు మన శిరస్సు ద్వారా స్వీకరించే అవకాశం ఉంది. ఇక ఈరోజు ఉదయం సూర్యోదయానికి ముందే అరుణోదయ వేళ మీరు ఇలా 7 జిల్లేడు ఆకులు, 7 రేగి పండ్లు శిరస్సుపై పెట్టుకొని తలస్నానం చేయండి. కొంతమంది భుజాల మీద, మోచేతుల మీద ఇలా పెట్టుకొని చేస్తారు. అలా కుదరని పక్షంలో మీరు 7 జిల్లేడు ఆకులను శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేయండి. ఒకవేళ మీకు దొరకని పక్షంలో కనీసం ఒక జిల్లేడు ఆకు, ఒక రేగిపండు అయినా తలపై పెట్టుకొని స్నానం చేయండి. ఇలా స్నానం చేసే సమయంలో ఈ శ్లోకం చదువుకొని స్నానం చేస్తే తొందరలోనే రాజయోగం పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ratha saptami రోజు అరుణోదయ వేళ మీరు స్నానం చేసే సమయంలో మీరు చదవాల్సిన ఆ శ్లోకం ఏంటంటే, యద్యజ్జన్మ కృతం పాపం మయా జన్మసు సప్తసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి అని శ్లోకం చదవాలి. అంటే 7 జన్మలలోని పాపాలు, రోగాలు, శోకాలు కూడా తొలగిపోవాలని ఈ శ్లోకం అర్థం. ఇక ఈరోజు చేయవలసిన ముఖ్యమైన విధి ఒకటుంది. ఈరోజు సూర్యోదయానికి ముందు ఇలా స్నానం చేశాక ratha saptami రోజు సూర్యోదయం సమయంలో జిల్లేడు ఆకుకు రంధ్రం చేసి దాని మధ్య నుండి సూర్యుని దర్శనం చేసుకుంటే ఆ సంవత్సరమంతా మీ ఇంట్లో అన్ని శుభాలే కలిగేలా ఆ సూర్యభగవానుడు దీవిస్తాడు. ఈరోజు ఇలా జిల్లేడు ఆకుకు రంధ్రం చేసి ఆ రంధ్రం ద్వారా సూర్యభగవానుణ్ణి చూసి నమస్కరించుకోవాలి. ఇలా చేస్తే భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని విశ్వాసం. ఆ సూర్యభగవానుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి ఇది ఎంతో ఉత్తమమైన పద్ధతని మన పురాణాలు చెప్తున్నాయి. ఇలా సూర్యభగవానుణ్ణి దర్శించుకునే సమయంలో ఆ సూర్యభగవానుడి 12 నామాలు జపిస్తే ఎంతో మంచిది. ఆ నామాలు ఏంటంటే మిత్రాయ నమః, రవయే నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖాఘాయ నమః, పూషాయ నమః, హిరణ్యగర్భాయ నమః, మరీచయే నమః, ఆదిత్యాయ నమః, సవిత్రే నమః, అర్కాయ నమః, భాస్కరాయ నమః అనే ఈ నామాలు జపించాలి. ఈ మంత్రాలు చదవటం రానివారు సూర్యుణ్ణి చూసి నమస్కరించుకుంటే సరిపోతుంది. ఇక జిల్లేడు ఆకులను కోసే సమయంలో జాగ్రత్తగా కొయ్యాలి. అజాగ్రత్తగా కోస్తే పాలు చింది కంట్లో పడతాయి. అది చాలా ప్రమాదం. జాగ్రత్తగా జిల్లేడు ఆకును కోసి నీటితో శుభ్రంగా కడగాలి. పాలు మొత్తం పోయేదాకా కడగాలి. ఆ ఆకును గుడ్డతో తుడుచుకొని దాని మీద రేగి పండ్లు పెట్టుకొని శిరస్సు భాగంలో ఉంచి రెండు కళ్ళు గట్టిగా మూసుకొని శ్లోకం చదువుతూ శిరస్సుపై నీటిని వదలాలి. ఇలా చేస్తే ఎంతో మహాపుణ్యాన్ని పొందుతారు. ఇంకా ముఖ్యంగా మీ ఇంట్లో చిన్న పిల్లల్ని జిల్లేడు ఆకుల్ని కోసుకొని రమ్మని పంపకండి. వారికి వాటిని ఎలా తెంపాలో అర్థం కాదు. కాబట్టి ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని ఇలా చేసి ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరూ పొందాలి. ఈరోజు జిల్లేడు ఆకులు లభించకపోతే చిక్కుడు ఆకులను కూడా వినియోగించవచ్చు. మరి ఎంతటి పవిత్రమైన రోజు ఈసారి ఫిబ్రవరి 15, 2024న జరుపుకోవాలా లేదా ఫిబ్రవరి 16వ తేదీన జరుపుకోవాలా అనే ధర్మ సందేహం చాలామందిలో ఉంది. దీనికి వివరణ ఇప్పుడు చూద్దాం. ఈశ్వరుడు మాఘశుద్ధ సప్తమి రోజు సూర్యుని సృష్టించాడు. అందువల్ల ఈరోజు సూర్య జయంతిగా రథసప్తమిగా జరుపుకుంటారు. ఈరోజు అరుణోదయ వేళ చేసిన స్నాన దాన జప అర్ఘ్య ప్రదాన తర్పణ దానాదులన్నీ అనేక కోటి రెట్ల పుణ్యఫలాన్ని ఆయురారోగ్య సంపదలను ఇస్తుంది. ఈసారి రథసప్తమి ఎప్పుడో తెలియాలంటే ముందుగా మనకు సప్తమి తిథి గురించి తెలియాలి. ఈసారి సప్తమి తిథి అనేది ఫిబ్రవరి 15, 2024న ఉదయం 10:12 మొదలై ఫిబ్రవరి 16, 2024న ఉదయం 8:54 వరకు సప్తమి తిథి ఉంది. సప్తమి తిథి తెలిసింది. దీని ప్రకారం ఎక్కువ సమయం ఫిబ్రవరి 15వ తేదీ సప్తమి తిథి ఉంది. అందువల్ల చాలామంది ఫిబ్రవరి 15వ తేదీ రథసప్తమి అనుకుంటున్నారు. కానీ రథసప్తమికి అరుణోదయ వేళకు సంబంధం ఉంది. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి 4 గడియల ముందు సమయం. అంటే ఒక గడియ అంటే 24 నిమిషాలు. 4 గడియలు అంటే 1 గంట 36 నిమిషాల ముందు నుండి సూర్యోదయం వరకు ఉన్న కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ అరుణోదయ సమయం తెలియాలంటే సూర్యోదయం తెలియాలి. కానీ ఫిబ్రవరి 15వ తేదీ సూర్యోదయ కాలంలో సప్తమి తిథి లేదు. అందువల్ల ఫిబ్రవరి 15వ తేదీ రథసప్తమిని జరుపుకోవటం కుదరదు. కానీ ఫిబ్రవరి 16వ తేదీ సప్తమి తిథి అనేది ఉదయం 8:54 వరకు ఉంది. అంటే ఫిబ్రవరి 16వ తేదీ సూర్యోదయ సమయంలో సప్తమి తిథి ఉంది కాబట్టి ఈరోజు అనగా ఫిబ్రవరి 16వ తేదీనే రథసప్తమిగా జరుపుకోవాలి. ఈ ఫిబ్రవరి 16వ తేదీ సూర్యోదయ సమయం వచ్చి ఉదయం 6:33 సూర్యోదయం అవుతుంది. ఈ సూర్యోదయానికి ముందు 4 గడియల ముందు కాలాన్ని అరుణోదయ సమయం అంటారు. దాని ప్రకారం ఈ ఫిబ్రవరి 16వ తేదీ అరుణోదయ సమయం వచ్చి ఫిబ్రవరి 16న తెల్లవారుజామున 4:54 నుండి ఉదయం సూర్యోదయ సమయం అనగా 6:33 వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 1 గంట 39 నిమిషాలు ఉంటుంది. రథసప్తమికి అరుణోదయ కాలం ఎంతో ముఖ్యమైంది. ఈ అరుణోదయ కాలంలో స్నానాదులు చేస్తే కోటి రెట్ల పుణ్యఫలంతో పాటు జన్మజన్మల పాపాలు పోతాయి. ఈరోజు అరుణోదయ కాలంలో 7 జిల్లేడు ఆకులు, 7 రేగిపళ్ళు తల, భుజాలపై తదితర ప్రదేశాల్లో ఉంచి తలస్నానం చేస్తే 7 జన్మల పాపాలు, దరిద్రం మొత్తం ఈ రోజుతో పోతాయి. ఈ రోజు తులసికోట వద్ద ఆవు పేడతో అలికి పసుపు కుంకుమలతో అలంకరించిన ముగ్గుల మీద గొబ్బి పిడకలను కుంపటిగా అమర్చి దానిమీద పసుపుతో అలంకరించిన కొత్త గిన్నె పెట్టి అందులో ఆవు పాలతో పొంగలి వండాలి. ఈ క్రమంలో పాలను 3 సార్లు పొంగనివ్వాలి. పొంగలి వండిన తరువాత చిక్కుడు గింజలను రథాకారంలో గుచ్చి తులసికోట ముందు వేసిన ముగ్గుపై ఆ రథాన్ని ఉంచి ఆ రథం మీద సూర్యదేవుణ్ణి ఆవాహన చేసి రథం ముందు 15 చిక్కుడు ఆకులు పరిచి వాటిల్లో ఇంతకు ముందు వండిన పొంగలి పెట్టి, అంటే వీటిల్లో 5 ఆకులు అగ్నిదేవుడికి, 5 ఆకులు తులసీమాతకు, 5 ఆకులు సూర్యభగవానుడికి నివేదన పెట్టాలి. ఆదిత్య సంబంధమైన స్తోత్రాలు, అష్టకాలు పారాయణ చేయాలి. సమంత్రకంగా షోడశ ఉపచారాలతో ఆదిత్యుడికి అర్చనలు చేయాలి. ఈ పూజల్లో అనేక ప్రాంత ఆచార భేదాలు కనిపిస్తాయి. కొందరు 7, 9 ఆకుల్లో నివేదన చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో వేకువజామునే నిద్రలేచి దగ్గరలో ఉన్న నది లేదా చెరువుకు వెళ్ళి చెరుకుగడతో అందులోని నీటిని కదిపి ఆ తరువాత శాస్త్రోక్తంగా స్నానం చేస్తారు. మరికొన్ని ఆచారాల్లో ఇంటి వద్దనే స్నానం చేసి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని శక్తిని అనుసరించి వెండి, బంగారం లేదా రాగి పాత్రలో ఉంచి ఆ పాత్రను శిరస్సున పెట్టుకొని నదికి వెళ్తారు. నదీమాతను ధ్యానించి దీపాన్ని నీటిలో వదులుతారు. ధర్మసింధు ప్రకారం రథసప్తమికి ముందు రోజు అంటే షష్ఠి రోజున ఉపవాసం ఉండి మర్నాడు శాస్త్రోక్త రీతిలో స్నానం చేసి సప్తమి వ్రతం చేస్తే 7 జన్మల పాపం నశిస్తుంది. రథసప్తమి వ్రతాన్ని చేయటం వల్ల శారీరక రోగాలతో పాటు ప్రస్తుత గత జన్మలోని పాపాలన్నీ నశిస్తాయని వ్రత చూడామణి చెప్తుంది. మనుస్మృతి ప్రకారం సూర్యారాధన వల్ల శారీరక రోగాలన్నీ నశించి ఉత్తమమైన ఆరోగ్యం కలుగుతుందని చెప్తుంది. జాతకం ప్రకారం సూర్యగ్రహ దోషం ఉన్నవారు, ఉదర, నేత్ర, దంత, ఉష్ణదోషాలు ఉన్నవారు కెంపు, మాణిక్యం వంటి ఎర్ర రత్నాలు, ఎర్రని పుష్పాలతో సూర్యదేవుణ్ణి పూజించి యథాశక్తిగా సూర్యదేవుని బంగారు, వెండి ప్రతిమను దానం చేయాలి. ఫలితంగా సకల దోషాలు నివారించబడతాయి. ఈరోజు జిల్లేడు ఆకులు, బదరీ ఫలాలు అంటే రేగిపళ్ళు, గరికపోచలు, చందనంతో కలిపిన అక్షతలు తీసుకొని సమంత్రకంగా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలని, ఆ తరువాత నువ్వుల పిండితో చేసిన అప్పాలను నివేదన చేయాలని, అనంతరం శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు దానాలు ఇవ్వాలని నిర్ణయ సింధువు చెప్తుంది. ratha saptami కేవలం పర్వదినం మాత్రమే కాదు, అనంతమైన కాలగమనంలో జరిగే ఖగోళంలోని మార్పులకు సంకేతం. గ్రహ గమనాలు, ప్రత్యేకించి సూర్యగమనం మారుతుందని, ఇందుకు అనుగుణంగా జీవన విధానాన్ని మార్పు చేసుకోవాలనే సందేశాన్ని ratha saptami అందిస్తుంది. ఇక సూర్యోపాసన చేసేవారు ప్రతి ఆదివారం తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించి తీరాలి. అవేమిటంటే మద్యపానం, స్త్రీ సంపర్కం, తైల సంస్కారం విడిచిపెట్టాలి, అసత్యం పలకకూడదు, కోపం పనికిరాదు, హారాలు ధరించకూడదు, మంచం మీద శయనించకూడదు, బ్రాహ్మణ గో మనుష్య దేవతానింద చేయకూడదు, పరుల ఇంటికి వెళ్ళకూడదు. సూర్యోపాసన చేసే రోజున ప్రత్యేకించి ఆదివారం రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ప్రవాహాలు, చెరువులు లేదా కోనేరుల్లో స్నానం చేయాలి. అనంతరం పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి తిలకం ధరించాలి. సదాచారం పాటించాలి. పూజ, జపం, అర్ఘ్యం, ప్రదక్షిణ, నమస్కారం, స్తోత్రపారాయణ ఈ 6 విధాలుగా సూర్యదేవుణ్ణి అర్చించాలి. పూజ మధ్యలో లేచి వెళ్ళకూడదు. పూజ ప్రారంభం నుండి చివరి వరకు ఇతరులతో మాట్లాడకూడదు. అన్య మనస్కులై ఉండకూడదు. పూజ మధ్యలో ఆవలింపు, తుమ్ము, అపానవాయువు వస్తే ఆచమనం చేసి 3 సార్లు గోవిందనామస్మరణ చేయాలి. మాఘస్నానం పవిత్ర స్నానంగా భావిస్తారు. పాపాలన్నీ తొలగిపోవటం కోసం నదీ స్నానాలు చేయటం మాఘమాస సంప్రదాయం. మాఘమాసంలో మాఘము అంటే పాపాలను నశింపచేసేది అనే అర్థం వస్తుంది. అందుకే మనకున్న మాసాలలో మాఘమాసం ఎంతో పవిత్రమైన మాసం. ఈ మాసంలో ముఖ్యంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పటి నుండి ఉదయకాలపు స్నానాలు చేయటం ఒక వ్రతంగా ఉంది. మాఘమాసంలో ఎవరికి వారి వీలును బట్టి నది, చెరువు, మడుగు, కొలను, బావి, చివరకు చిన్ననీటి కుంటలోనైనా సరే స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. చలికి భయపడక ఉదయాన్నే నదీ స్నానం చేయటం ఎంతో మంచిది. మాఘమాసంలో సూర్యుడు ఉన్న మకర రాశిని బట్టి ప్రత్యూష కాలంలో సూర్యకిరణాలు ఒక ప్రత్యేక కోణంలో భూమిని చేరతాయి. ఆ సమయంలో సూర్యకిరణాల్లో ఉండే అతినీల లోహిత, పరారుణ కిరణాల సాంద్రతలో మార్పులొస్తాయి. ఆధునిక శాస్త్రవేత్తలు సైతం మాఘమాసంలో సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని చెప్తున్నారు. వేగంగా ప్రవహించే నీళ్లలో చేసే స్నానాలు శ్రేష్టమని పురాణాలు చెప్తున్నాయి. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్యభగవానుడు.
స్నానానంతరం సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించటం ఒక ఆచారం. మాఘమాసంలో సూర్యోదయానికి ముందు ఇంట్లోనైనా స్నానం చేస్తే 6 సంవత్సరాల అఘమర్షణ స్నానఫలం లభిస్తుంది. బావినీటి స్నానం 12 ఏళ్ల పుణ్యఫలాన్ని, తటాక స్నానం ద్విగుణం, నదీ స్నానం చాతుర్గుణం, మహానది స్నానం శతగుణం, గంగా స్నానం సహస్రగుణం, త్రివేణి సంగమ స్నానం నదీ శతగుణ ఫలాన్ని ఇస్తాయని పురాణ వచనం. మాఘస్నానంలో దివ్య తీర్థాలను స్మరించి పాప వినాశనం కోరుతూ స్నానం చేయటం సంప్రదాయం. స్నాన సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలితం లభిస్తుందని విశ్వాసం. మాఘపూర్ణిమ రోజు సముద్ర స్నానం మహిమాన్విత ఫలదాయకమంటారు. మాఘమాసంలో ప్రాతకాలంలో చేసే స్నాన జప తపములు చాలా ఉత్తమమైనవి. ఈ మాసంలో స్నానం చేసేటప్పుడు ఈ మంత్రాన్ని జపించి స్నానం చేస్తే జన్మజన్మల దరిద్రం పాపాలు పటాపంచలవుతాయి. ఇంట్లో అయినా సరే ఈ మంత్రాన్ని చదివి ఈ మాసంలో స్నానం చేస్తే సకల పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయని పురాణ వచనం. ఆ శ్లోకమేంటంటే, దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణుతోషణాయ చ ప్రాతః స్నానం కరోమ్య మాఘపాప వినాశనం అని స్నానం చేస్తే అన్ని పాపాలు పటాపంచలవుతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మాఘపురాణం ప్రకారం మాఘమాసంలో స్నానం మహిమను వివరించే కథను తెలుసుకుందాం. ఈ కథను మాఘమాసంలో విన్నంతనే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ఆ పవిత్ర కథను విందాం. సూత మహాముని శౌనకాది మహామునులకు ఇలా మాఘమాస స్నాన మహిమ తెలియజేస్తాడు. పూర్వం దిలీప మహారాజు ఉండేవాడు. దిలీప మహారాజు ఎన్నో యాగాలు చేసిన పుణ్యాత్ముడు, ఉత్తముడైన ప్రజాపాలకుడు. ఇతను ఒకసారి వేటకు పోయాడు. అనేక మృగాలను వేటాడి అలసిపోయి ఒక సరస్సు దగ్గర విశ్రాంతి తీసుకున్నాడు. ఆ సరస్సు ఎంతో మనోహరంగా ఉంది. తరువాత ఆ ప్రదేశం నుండి తన రాజ్యానికి పోతుండగా ఒక వృద్ధ బ్రాహ్మణుడు మహారాజుకి కనిపించి ఆ బ్రాహ్మణుడు రాజుతో ఇలా అన్నాడు, మహారాజా, పరమ పవిత్రమైన మాఘమాసమున ఈ సుందరమైన సరస్సులో స్నానం చేయకుండా పోతున్నావా? మాఘమాసంలో చేయు నదీ స్నానం, సరస్సులో స్నానం ఎంతో పుణ్యమని తెలియదా అని ప్రశ్నించాడు. దానికి దిలీప మహారాజు మాఘస్నానం మహిమ చెప్పమని వేడుకున్నాడు. దానికి బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, నీవు తక్షణం ఈ సరస్సులో స్నానం చేసి రాజ్యానికి వెళ్ళాక మాఘస్నానం మహిమ గురించి వశిష్ఠ మహాముని వల్ల తెలుసుకోమని చెప్పి తన దారిన వెళ్ళిపోయాడు. వెంటనే దిలీప మహారాజు మాఘస్నానం మహిమ తెలుసుకోవాలని తన కులగురువైన వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. గురువును దర్శించి నమస్కరించి మాఘస్నానం మహిమ తెలుపమని కోరాడు. వశిష్ఠ మహాముని దిలీప మహారాజుని ఆశీర్వదించి, నాయనా దిలీప, మాఘమాసం ఎంతో విశిష్టమైంది. మాఘమాసం శివకేశవులకు ఎంతో ఇష్టమైన మాసం. పూర్వం ఒకప్పుడు భయంకరమైన కరువు వచ్చింది. దీనివల్ల సామాన్య జనులు, ప్రభువులు, మునులు, మహర్షులు, పశువులు, పక్షులు, సర్వప్రాణులు ఎంతో బాధపడ్డాయి. అందులో భృగు మహర్షి కూడా ఉన్నాడు. అతను ఆ ప్రాంతం విడిచిపోవటానికి ఇష్టం లేకపోయినా కైలాస పర్వత ప్రాంతానికి చేరి తనకు నచ్చిన ప్రదేశమునందు ఆశ్రమం నిర్మించుకొని తపమాచరించసాగాడు. పవిత్ర మనోహరమైన ఆ దివ్య ప్రదేశానికి గంధర్వులు, యక్షులు, కిన్నరులు మున్నగు దేవజాతుల వారు అక్కడ విహరించి ఉత్సాహం పొందుతూ ఉన్నారు. ఒకరోజు ఒక గంధర్వుడు భార్యతో సహా ఆ ప్రదేశానికి వచ్చాడు. అతను భృగు మహర్షికి నమస్కరించాడు. భృగు మహర్షి అతన్ని చూశాడు. అతని శరీరం చూడటానికి ఎంతో అందంగా ఉంది. కానీ ముఖం మాత్రం పులిలాగా ఉంది. అందువల్ల అతని శరీరం అందంగా ఉన్న ముఖం కారణంగా విచిత్రంగానూ భయంకరంగానూ ఉంది. అతను భృగు మహర్షికి నమస్కరించిన తరువాత ఇలా అన్నాడు: మునీశ్వర, నాకు భోగభాగ్యములన్నీ ఉన్నాయి. నా భార్య కూడా ఎంతో అందంగా ఉంటుంది. నేను గంధర్వుడను. మానవుల కంటే దివ్యశక్తులు కొన్ని ఉన్నాయి. కానీ భయంకర వికారమైన ఈ పులిముఖం నాకు బాధాకరంగా ఉంది. దీన్ని పోగొట్టుకునుట ఎట్లో తెలియటం లేదు. ఈ వికారం గల భయంకరమైన ముఖం పోవటానికి ఏదైనా ఉపాయం చెప్పండి. ఈ ముఖం వల్ల నాకు ఎన్నో భోగాలు ఉన్నా సంతోషం లేకుండా పోయింది అన్నాడు. భృగు మహర్షి గంధర్వుని పరిస్థితికి జాలిపడి అతనికి సాయం చేయాలని అనుకొని, నాయనా, గత జన్మలో చేసిన పాపం వల్ల ప్రస్తుతం నీకీ దుస్థితి కలిగింది. పాపము, దురదృష్టము, పేదరికం ఈ మూడు కూడా జీవిని బాధిస్తాయి. ఇలాంటి వాటిని పోగొట్టుకొని లాభం పొందవలెనన్నా పుణ్యనది అందు స్నానము, పవిత్ర క్షేత్రములందు దేవపూజ చేసుకోవాలి. ఇలాంటి కార్యాలకి మాఘమాసం ఎంతో విశిష్టమైంది. ఈ నెలలో చేసిన స్నానము, దానము, పూజ, జపము జీవికి గల పాపములను పోగొట్టి శుభం వెంటనే కలుగుతుంది. అన్ని పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం మాఘమాసంలో నదిలో కానీ, సముద్రంలో కానీ, కాలువలో కానీ, సెలయేరులో కానీ స్నానం చేసినా వచ్చును. నీ అదృష్టం వల్ల ఈ రోజు నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. కాబట్టి నీ భార్యతో పాటు ప్రతిదినము ప్రాతకాలమున మాఘస్నానము మరియు ఇష్టదేవతా పూజ చేయుము అని భృగు మహర్షి ఆ గంధర్వుడికి చెప్పాడు. ఆ విధంగా గంధర్వుడు మాఘస్నానము ఆచరించాడు. వెంటనే పులిముఖం పోయి సుందరమైన ముఖం వచ్చింది. గంధర్వుడు ఆశ్చర్యపడి మాఘమాసం మహిమ గురించి అందరికీ చెప్పటం మొదలుపెట్టాడు. తరువాత చేసిన మేలుకు భృగు మహర్షికి నమస్కరించాడు. తరువాత గంధర్వుడు తన భార్యతో పాటు తన లోకానికి పోయాడు అని దిలీప మహారాజుకి వశిష్ఠ మహాముని వివరించాడు. కాబట్టి మాఘస్నానం అంతటి పవిత్రమైంది.